మన టీం అంతా కూడా ఎన్నికవడం అనేది వారికి ముందు మన అందరి తరఫుని, మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫుని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి అభినందనలు తెలియజేస్తూ, మేము పెద్దవాళ్ళం కాబట్టి శుభాశీస్సులు కూడా వాళ్ళకి అందజేస్తున్నాం. ముఖ్యంగా బొప్పరాజు గారి గురించి నాలుగు మాటలు నేను చెప్పాలి. అవి ఏమిటంటే, ఒకటి, రౌతు సమర్థుడైతే పెంకి గుర్రాన్ని కూడా దారిలోకి తీసుకురాగలడు. అలాగే మదపు టేనుని కూడా మన దారిలోకి తీసుకురాగలడు. ఎవరా మదపు టేనుకు? గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ కూడా మన దారిలో తీసుకురాగలడు. అది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. మరి మీరేమంటారు? అలాగే ఇంకొక మాట, మన ఎలాంటి వాడంటే పోరాటంలో పరిపక్వత, నిలబడితే నిరంజనుడు, నడిస్తే నీరజుడు, పలకరిస్తే పద్మనాభుడు. పది మందికి మంచి చేయాలనే తపన పట్టుదల అవే ఆయనకి శ్రీరామ రక్ష. దాని గురించి ఆయన ఎప్పుడు కూడా పాటుపడుతూ ఉంటాడు. ఇది జగమెరిగిన సత్యం. ఇచ్చట మేము అనుభవించాం. మాకు గతంలో ఈ జేఏసీలో మాకు జాస్ కౌన్సిల్లో సభ్యత్వం ఇప్పించడం, అలాగే డెబ్బై సంవత్సరాలు ఎదుర్కొంటే ఆలస్యం చేస్తే మాకు దాన్ని ఇప్పించడంలో పరిపక్వతగా ప్రదర్శించి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఘనుడు మా బొప్పరాజు అన్న, అంటే మా అబ్బాయి ఎవరైనా అనండి అనొచ్చు. తర్వాత సముద్రంలో శ్రీరాములు లెక్క పెట్టవచ్చు, ఆకాశంలో నక్షత్రాలు లెక్క పెట్టవచ్చు. మన బొప్పరాజు గారు చేసిన మేటి పనులు ఏవైతే ఉన్నాయో ఎవరూ లెక్క పెట్టలేరు. ఇది సత్యం, అవునా కదా చెప్పండి. అలాగే వీణకు వీణ వాయించే వీణ ఏదైతే ఉందో దానికి తీగ ప్రాణం, అలాగే పాటకి కర్రలు ప్రాణం. మన ఉద్యమం అంటే బొప్పరాజు గారికి చాలా ప్రాణం. ఎందుకంటే ఉద్యమం చేసింది అందరికీ సరైన న్యాయం చేయాలనేటువంటి ఒక అభిలాష వారిలో ఉన్నటువంటి ఎవరికి సాధ్యం కానిది. ఇలాగే ఈవేళ ఈ మనం చేసేటువంటి ఈ ర్యాలీ, మనం ఏర్పాటు చేసినటువంటి ఈ మహాసభ ప్రభుత్వానికి ఒక హెచ్చరికలా ఉంటుంది. అదే మన సమస్యలకి పరిష్కారం కూడా చూపిస్తుందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికి గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. ఇది ఎవరి కృషి? బొప్పరాజు.